హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మనము ఒక చక్కని చిత్రం పరిచయము మరియు చిత్ర సారాంశం, చిత్ర విశేషాలు తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని చివరిగా చూ చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. Please like, share and subscribe. మనసుల అంతస్తులు మాత్రం కన్నీళ్ళు, నవ్వులు, హృదయ స్పందనలు చూస్తేనే కనవచ్చు. ఈరోజు మనం ప్రేరణతో కూడిన ఓ ఘనమైన చిత్రయాత్రకు స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆకట్టుకునే సంభాషణలు, భావోద్వేగాల సమ్మేళనం, సంగీత రాగాల మధురత్వంతో కూడిన ఫిల్మ్ను ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఇది ఇక్కడ మనం గమనించవలసింది భౌతిక స్థలాలు కాదు, కానీ మనసుల అంతస్తులపై ఒక చిత్ర గాథ. అంతస్తులు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నాటి చిత్రం. అంతస్తులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం పరిచయం. ఇది రిలీజ్ అయిన డేటు ఇరవై ఏడు మే పంతొమ్మిది వందల అరవై ఐదు. దర్శకుడు వి మధుసూదన్ రావు గారు, నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారు, సంగీత దర్శకుడు కెవి మహదేవన్ గారు. పురస్కారాలు భారత ప్రభుత్వ నేషనల్ ఫిల్మ్ అవార్డు మరియు ఉత్తమ తెలుగు చిత్రంగా పంతొమ్మిది వందల అరవై ఐదుకి ఇది గెలుచుకుంది. నంది అవార్డు ఉత్తమ చిత్రం, భానుమతి గారికి ఉత్తమ నటిగా రాష్ట్రపతి పురస్కారం లభించింది. ఈ చిత్రానికి దక్కినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు: జాతీయ చలనచిత్ర అవార్డులు, National Film Awards nineteen hundred sixty five, ఉత్తమ తెలుగు సినిమాకు Paripoorna Lakshmana Ratnam, President's Silver Medal for best feature film in తెలుగుగా ఇది సెలెక్ట్ అయింది. నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారికి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ అవార్డు అందజేశారు. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఉత్తమ తెలుగు చిత్రంగా అంతస్తులు చిత్రం ఎన్నికయింది. నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు పేరు మీద ఈ అవార్డులు వచ్చాయి. ఇంకా డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రానికి లభించినటువంటి ఒక కొన్ని గుర్తింపులు: ఉత్తమ చిత్రంగా గుర్తింపు పొందింది. పి మధుసూదన్ రావు గారు దర్శకత్వం మరియు స్క్రీన్ ప్లేలో ఇది ఉత్తమ చిత్రంగా నిలిచింది. రెండవ ఉత్తమ కథా రచయితగా జవార్ సీతారామన్ గారికి కథా వ్యాసంగంలో ఒక ఉత్తమ కథా రచయితగా ఎంపికయ్యారు. రాష్ట్రపతి పురస్కారం President's Award for Best Actress P Bhanumathi Ramakrishna గారికి ఉత్తమ నటిగా అనగా ఉత్తమ కథానాయిక దేశపరంగా గుర్తింపు లభించింది. వరుసగా కథనాలు మరియు ముఖ్యమైన పాఠాలు ఈ యొక్క చిత్రం గురించి తెలుసుకుందాం. స్క్రీన్ ప్లే మరియు కథా రచన మధుసూదన్ రావు గారు దర్శకత్వం దర్శకుడు స్క్రీన్ ప్లే కూడా రచించారు. కథా మూలం జవార్ సీతారామన్ గారి నుండి తీసుకున్నారు. ఆచార్య ఆత్రేయ గారు సంభాషణలను సమన్వయించారు. రేర్ లేదా తెలియని విషయాలు కొన్ని ఈ చిత్రం గురించి తెలుసుకుందాం. Unknown and rare facts of this movie. P Bhanumathi గారితో జరిగిన అద్భుత సంఘటన. చిత్రీకరణ ప్రారంభంలో ఆమె రిట్జ్ కార్ల్టన్ హోటల్ బుక్ చేశారు. కానీ సంరక్షణగా కోల్పోతారనే భావంతో సారథి స్టూడియోస్లో ఉచిత స్థలంలో ఉన్న గది వద్దే ఉండాలని కోరుకున్నారు. అక్కడ రాత్రి పిట్టలు చప్పుడు ఆమెకు ర్యాట్ బైట్స్తో ఆమె గాయపడ్డ మరుసటి రోజు ఆమె ఎంత చిన్న విషయానికి షూటింగ్ నిలిపివేయవద్దని, అలా నిలిపివేస్తే నేనే భానుమతి ఎలా అవుతానని అంటూ ఎంతో చక్కగా షూటింగ్ కొనసాగించారు. ఈ విశ్వరూప భావంతో ఆమె ప్రాముఖ్యాన్ని చూపించారు. సంగీత రచనలో వివిధ రచయితలు, పాటల రచయితలు ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, కొసరాజు వీరి పాటల్లో సామాజిక భావాలు, విలువలతో కూడిన కథానాయకుల యాత్రా భావాలు ప్రతిబింబించాయి. అందులో కొన్ని పాటలు ఘంటసాల గారు, పి సుశీల గారు, భానుమతి రామకృష్ణన్ గారు పాడారు. చిరస్థాయి నలుగురి నటీనటుల ప్రదర్శన. లీడ్ రోల్స్లో అక్కినేని నాగేశ్వరరావు గారు రఘుగాను, పి భానుమతి రామకృష్ణ గారు రాణిగాను, కృష్ణకుమారి గారు మాల గాను ఈ ముగ్గురు తరానికి పరిమితమైన పాత్రలతో లావణ్యాన్ని ఇచ్చారు. ఇతరులు జగ్గయ్య గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, జి వరలక్ష్మి గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు, రాజుబాబు గారు, నల్లూరు కాంతారావు గారు, నాగరాజు గారు వీరంతా పూర్తి పాత్రల లోతును ఇచ్చారు. చిత్ర నిర్మాణం ప్రతిష్టాత్మకంగా సాగింది. జగపతి ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్ కింద నిర్మించిన ఈ చిత్రం షూటింగ్ సమయంలో సాంకేతికంగా భవ్యతలో దర్శకుడు మరియు నిర్మాత మధ్య నిబద్ధత ఉండడం వల్ల ఆ కాలానికి అక్కడ భారీగా రూపురేఖలతో రూపొందింది రూపొందడం జరిగింది. ఇది ఎంతో గౌరవించబడింది కూడా. పాటల్లోని సామాజిక వ్యంగ్యాన్ని సన్నివేశాలుగా మార్చడం. రాణి పాత్ర పేదరికం నుంచి కన్ను తెరిచి విలువలకు అభిమానంగా ఎదుగుతుంది. కొంత పా పాడిన వినరా విసన్న దులపర బుల్లోడా లాంటి పాటలు ఆ ప్రభావాన్ని చూపిస్తాయి. రఘు అనే పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. రాజా జగన్నాథరావు గారి కుమారుడు ఈయన. విదేశాల్లో చదివి వచ్చిన శిష్ట భద్రత, క్రమశిక్షణ కలిగిన నిజాయితీ గల యువకుడు. కుటుంబం అంటే విలువల సమాహారం అనుకుంటారు. తండ్రి ఆడించిన నియమాలకు, విధించిన నియమాలకు విముఖంగా తాను నమ్మిన ప్రేమ నైతికతలకే విలువనిచ్చే పాత్ర ఇది. రాణిగా పి భానుమతి రామకృష్ణ గారు నటించారు. పేదవారి ఊరిలో ఉండే జానపద నర్తకి. బాహ్యంగా సామాన్యురాలుగా కనిపించిన ఆమె హృదయం స్వచ్ఛంగా ఉంటుంది. రఘు ఆమెను ప్రేమించి ఇంటికి తీసుకురాగానే కథలో ప్రధాన మలుపు మొదలవుతుంది. ఆమె వ్యక్తిత్వం కథలో పెద్ద మార్పు తీసుకువస్తుంది. ఈ పాత్ర ద్వారా భానుమతి గారు గొప్ప నటనా ప్రతి ప్రతిభను చూపించారు. మాలాగా కృష్ణకుమారి గారు నటించారు. రఘుతో బాల్యంలో నుండి కలిసి పెరిగిన ఇతని చిన్ననాటి ప్రేమ, అతనిపై మానసికంగా ప్రేమతో ఉండే నిస్వార్థమైన స్నేహితురాలు. రఘు జీవితంలో ఎదురయ్యే సంఘర్షణలో మాల పాత్ర మానవీయ కోణాన్ని చూపిస్తుంది. రాజా జగన్నాథరావుగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించారు. ఒక సంపన్న సాంప్రదాయవాది, తన ఇంటిలో ప్రతి విషయాన్ని క్రమశిక్షణతో నడపాలనుకునే వ్యక్తి. అతని భావజాలం శాసనాలు, సాంప్రదాయాలే జీవితం అని. కానీ కొడుకుగా రఘు తండ్రిని ప్రశ్నించినప్పుడు అతను ఎదురయ్యే అంతర్గత సంఘర్షణ కథకు బలమైన నేపథ్యంగా నిలుస్తుంది. నాగుగా జగ్గయ్య గారు నటించారు. రాజా జగన్నాథరావుకు పూర్వ జీవితం నుండి సంబంధం ఉన్న గోప్యమైన వ్యక్తి. ఈ పాత్ర కథలో ఒక ఆంతర్యపు నెగిటివ్ షేడ్ను కలిగించగలిగిన కానీ చివరకు మార్పునకు గురయ్యే పాత్ర. జగ్గయ్య గారు పాత్రలో తాత్వికత, ఆత్మ పరిశీలనను ప్రదర్శించారు. రూపాదేవిగా జి వరలక్ష్మి గారు నటించారు. రాజా జగన్నాథరావు గారి భార్య. ఆమె పాత్ర కథలో తక్కువగా కనిపించినా తక్కువ కనిపించినా కుటుంబ విలువలకు మద్దతు ఇచ్చే తల్లి పాత్రగా నిలుస్తుంది. చిట్టిగా రేలంగి గారు నటించారు. ఇంటి పనివాడు, కొద్దిగా హాస్యంతో కూడిన సహాయకుడు. రఘు రాణిల ప్రేమలో మద్దతుగా ఉండే వ్యక్తి. ఆయన పాత్ర హాస్యం, వాస్తవికత మధ్య మంచి సమతౌల్యం కలిగి ఉంటుంది. పొట్టిగా రమణారెడ్డి గారు నటించారు. ఇంటింటి పరిసరాల్లో తిరిగే కోతలతో కూడిన సహాయకుడు, హాస్యంతో కూడిన పాత్ర. రేలంగి రమణారెడ్డి కలయిక ప్రేక్షకులకు హాస్యరసాన్ని అందిస్తుంది. బసవయ్యగా రాజబాబు గారు నటించారు. చిన్న పాత్ర అయినా కథలో హాస్యాన్ని కలిగించే పాత్ర. అప్పటి యువ హాస్య నటుడిగా రాజబాబు గారు ఈ సినిమాలో ఆకట్టుకున్నారు. జోగులుగా నెల్లూరు కాంతారావు గారు నటించారు. చిన్నగా కనిపించే పాత్ర అయినా కొన్ని ముఖ్య సందర్భాల్లో మార్గదర్శకుడిగా కనిపించే వ్యక్తి. చిన్నబాబుగా నాగరాజు గారు నటించారు. ఇంటి చిన్న పిల్లవాడు, కథలో చిన్న పాత్ర అయినా కుటుంబ బంధాల తార్కిక ప్రదర్శనలో ఒక ముఖ్యమైన భాగంగా ఈ పాత్ర కనిపిస్తుంది. అంతస్తులు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నాటి ఈ చిత్రం కథా సంగ్రహం ఇప్పుడు మీరు వినబోతున్నారు. సినిమా ప్రారంభమవుతుంది. ఒక సంపన్న కుటుంబాన్ని చూపిస్తూ రాజా జగన్నాథరావు గుమ్మడి గారు అనే క్రమశిక్షణ సాంప్రదాయాలను పట్టించుకునే ధనవంతుడు తన ఇంటిని అత్యంత నియమితంగా నడుపుతూ ఉంటాడు. ఆయన తండ్రిగా కాదు, పాలకునిగా ఉంటారు. అతని ఇంట్లో ప్రేమ కన్నా ఆజ్ఞలు ఎక్కువగా ఉంటాయి. అతని కుమారుడు రఘు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు విదేశాల్లో చదివి వచ్చిన విద్యావంతుడు. మానవతా భావాలు, సమానత్వం అనే విలువలపై నమ్మకం ఉన్నవాడు. కానీ తండ్రి విధించిన నియమాలను అతడు అంగీకరించడు. ఇది తల్లిదండ్రులతో ఘర్షణకు దారితీస్తుంది. రఘు రాణి ప్రేమ కథ. ఒక పర్యటనలో రఘు ఒక పేదవారింటి యువతి అయిన రాణి అనగా భానుమతి గారిని కలుసుకుంటాడు. ఆమె జానపద నర్తకే అయినప్పటికీ హృదయం మాత్రం పవిత్రమైనది. ఆవిడను ప్రేమించి ఆమెను తన ఇంటికి తీసుకురాగానే సమస్యలు మొదలవుతాయి. తండ్రి జగన్నాథరావు ఆమె వర్గం స్థాయి గురించి అవమానంగా భావిస్తూ రాణిని అంగీకరించడు. రఘు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తాడు. కుటుంబ విలువల మధ్య పోరాటం ఇదే కథకు కేంద్ర బిందువుగా మారుతుంది. రఘు తన తండ్రికి సంపద వర్గాల ప్రాముఖ్యత కంటే ప్రేమ, మానవత్వమే గొప్పదని నిరూపించాలనుకుంటాడు. తన ఇంటి అంతస్తులలో వర్ష వర్గం స్థానాలకు ఎక్కువ విలువ ఇచ్చే తండ్రిని ప్రేమతో మార్చాలనుకుంటాడు. మరోవైపు రఘుకు మాల అంటే కృష్ణకుమారి గారి అనే బాల్యమిత్రురాలు ఉంటుంది. ఆమె రఘుపై ప్రేమ ఉన్నప్పటికీ అతను రాణిని ప్రేమిస్తుండడాన్ని అర్థం చేసుకుని త్యాగభావంతో పక్కన ఉంటుంది. ఇది పాత్రల మానసిక స్థితిని బలంగా చూపిస్తుంది. నాగు గత రహస్యాల ఒడిదుడుకులు. ఇందులోకి ప్రవేశించే మరో కీలక పాత్ర నాగు. నాగుగా జగ్గయ్య గారు నటించారు. అతడు జగన్నాథరావుతో గతంలో ఏర్పడిన స్నేహ సంబంధం, ద్రోహం, బాధలు ఇలా పలు రంగాల్లో ఉన్నతంగా కథను ముందుకు నడిపిస్తాయి. అతను రాణికి గుండెల్లో బాధను కలిగించే సంఘటనలు కలుగుతాయి.
రాణి త్యాగం పరిపక్వతకు మార్గం. తన ప్రేమకి కుటుంబ సభ్యుల అంగీకారం లేనందున రాణి వెనక్కు తగ్గి రఘు జీవితాన్ని ఏకాంతంగా వదిలిపెడుతుంది. కానీ ఆమె ప్రవర్తన, త్యాగబుద్ధి, ఇతరులపై ఇతరులపై చూపిన ప్రేమ, నిజాయితీ ఇవన్నీ కుటుంబంలోని సభ్యుల మనసులను మార్చుతాయి. అంతిమంగా జగన్నాథరావు తన తప్పుడు నమ్మకాలను గ్రహిస్తాడు. తన కొడుకు రఘు ఎలా నిజాయితీగా, ఆదర్శంగా జీవిస్తున్నాడో తెలుసుకుని రాణిని అంగీకరిస్తాడు. ఆయన తన తప్పులను ఒప్పుకొని కుటుంబ సభ్యుల ప్రేమను తిరిగి పొందుతాడు. చివరగా రఘు రాణిలు కలుస్తారు. కుటుంబం సమిష్టిగా విలువలతో కూడిన జీవితం వైపు దారి మళ్ళుకుంటుంది. మానవ సంబంధాలు అంతస్తులతో కాకుండా ప్రేమక ప్రేమ, నమ్మకం, త్యాగంతో బలపడతాయని ఈ కథ చెబుతుంది. మరి ఈ కథలో సన్నివేశాలు చూద్దాం. సన్నివేశం ఒకటి, జగన్నాథరావు ఇంటి క్రమశిక్షణ వర్ణన. రాజా జగన్నాథరావు ఇంట్లో క్రమశిక్షణకు అత్యధిక ప్రాముఖ్యత. ప్రతి పని గంటకు నియమాలకు అనుగుణంగా జరుగుతుంది. డైలాగ్ జగన్నాథరావు: ఈ ఇంట్లో ప్రతి అడుగు శాస్త్రమే, ప్రేమ కన్నా పరిపాలనే ఎక్కువ. సన్నివేశం రెండు, రఘు విదేశాల నుంచి తిరిగి వస్తాడు. వర్ణన: విదేశాల్లో చదివి వచ్చిన రఘు తన స్వంత భావజాలంతో ఇంటికి వస్తాడు. తండ్రి నియమాలకు వ్యతిరేకంగా మాట్లాడతాడు. డైలాగ్ రఘు: బంగారమో సింహాసనమో కాదు నాన్న, మనిషి హృదయం గెలవగలగడమే నిజమైన విలువ. సన్నివేశం మూడులో రాణిని కలిసిన రఘు. వర్ణన: రఘు ఊర్లో జానపద నర్తకి అయిన రాణిని చూస్తాడు. ఆమె ఆత్మవిశ్వాసం, స్వచ్ఛతపై ఆకర్షితుడవుతాడు. డైలాగ్ రఘు: నీ బంగారపు బట్టలు కాదు రాణి, నీ నిత్యమైన నిగారింపు నాకు ఆకర్షణ. సన్నివేశం నాలుగు, ప్రేమ పుట్టుక. వర్ణన: రఘు రాణిల మధ్య ప్రేమ చిగురిస్తుంది. రాణి అతని స్థాయికి తగ్గదన్న తన మనోభావాలను పంచుకుంటుంది. తగదన్న రాణి అతని స్థాయికి తగదన్న తన మనోభావాలను పంచుకుంటుంది. డైలాగ్ రాణి: నీ కన్నుల్ని చూస్తే నేను ఒక రాణిలా అనిపిస్తుంది, కానీ నీ ఇంటిలో మాత్రం బానిసలా ఉంటానేమో అనిపిస్తుంది రఘు. సన్నివేశం ఐదు, రాణిని ఇంటికి తీసుకురావడం. వర్ణన: రఘు తన ప్రేమను కుటుంబానికి పరిచయం చేస్తాడు. అయితే జగన్నాథరావు ఆ విషయాన్ని నిరాకరిస్తాడు. డైలాగ్ జగన్నాథరావు: ఈ ఇంటి గడప దాటి పాదం పెట్టాలంటే ఆధారంగా కావలసింది వంశపారంపర్యం, గుడిసె కాదు. సన్నివేశం ఆరు, మాల త్యాగం. వర్ణన: మాల రఘుపై ఉన్న ప్రేమను అణచివేసి అతని ప్రేమ జీవనంలో విలువనివ్వాలని నిర్ణయిస్తుంది. డైలాగ్ మాల: ప్రేమలో ఓడిపోవడం కాదు రఘు, ప్రేమించే వారిని గెలిపించడమే నా నిజమైన విజయమై ఉంటుంది. సన్నివేశం ఏడులో ఇంటి నుండి బహిష్కరణ. వర్ణన: రాణిని తీసుకురావడం వల్ల రఘును తండ్రి ఇంటి నుండి తరిమివేస్తాడు. డైలాగ్ జగన్నాథరావు: అడుగు బయట పెట్టేవాడు నా కొడుకే అయినా ఆ ఇంటి పర్యాయంగా ఉండలేడు. సన్నివేశం ఎనిమిది, నగరంలో రాణి అవమానం. వర్ణన: సాంఘిక స్థితిగతుల మధ్య రాణి అవమానానికి గురవుతుంది, కానీ తల వంచదు. డైలాగ్ రాణి: అన్నం వేసే చెయ్యే నాపై అవమానం చూపిన వానికి మట్టిలోంచి పుట్టినది అనే గర్వమే సమాధానం. సన్నివేశం తొమ్మిది, నాగు ప్రవేశం. గతం బయటపడుతుంది. వర్ణన: నాగు అనే వ్యక్తి రాజా జగన్నాథరావుతో ఉన్న పాత్ర సంబంధాన్ని బయటపెడతాడు. ఆయన జీవితంలోని కొన్ని నీలి నీడలు తెల్ తెలుస్తాయి. డైలాగ్ నాగు: నీ ఇంటి గోడలన్నీ పటిష్టంగా కనిపించవచ్చు, కానీ నీ పాత దుర్మార్గాలు వాటి ఫౌండేషన్ రా ఫౌండేషన్ రాళ్లే రాజా. సన్నివేశం పది, తండ్రి మనస్సు మార్పు. వర్ణన: జగన్నాథరావు తన తప్పుల్ని గ్రహిస్తాడు. రాణి గొప్పతనం అతనిలో మార్పును తెస్తుంది. డైలాగ్ జగన్నాథరావు: నా మనసు కట్టిన అంతస్తులన్నీ నీ త్యాగం ముందు చీనీ గింజల తలవంచై రాణి. సన్నివేశం పదకొండు, పునఃసంధానం. వర్ణన: రఘు రాణిలను తిరిగి అంగీకరించే సందర్భం. కుటుంబం ప్రేమను తిరిగి పొందుతుంది. డైలాగ్ రఘు: ఇప్పుడే మొదలవుతోంది మా ఇంటి అసలైన నిర్మాణం, ప్రేమతో, గౌరవంతో. సన్నివేశం పన్నెండు, ముగింపు. వర్ణన: చిత్రం ముగింపు తాత్వికంగా సాగుతుంది. మానవీయ విలువలు, న్యాయం, సమానత్వం అనే సందేశాన్ని ఈ చిత్రం అందిస్తుంది. అంతస్తులు గగనాన్ని తాకే కట్టడాల కథ కాదు, హృదయాల గోడల మధ్య వెలసే వెలుగు. అదే ఈ కథ సారాంశం. అంతస్తులు పంతొమ్మిది వందల అరవై ఐదు ఒక గొప్ప సినిమా. చిత్రం చివరి భాగంలో రఘు తన తండ్రి రాజా జగన్నాథరావు గారికి తన ప్రేమ, నమ్మకం, విలువలపై నిలబడి ఒక అద్భుతమైన జీవన పాఠం నేర్పుతారు. రాణి చేసిన త్యాగం, ఆమె స్వచ్ఛమైన ప్రేమ జగన్నాథరావు హృదయాన్ని హత్తుకుంటుంది. తాను ఎప్పటికీ పాటిస్తూ వచ్చిన ఆడబడిలోకి ప్రవేశం అంటే వంశ పారంప వంశ పరంపర అనే తత్వాన్ని తృణీకరించి ఒక మానవతా విలువలకు కట్టుబడి రాణిని అంగీకరిస్తాడు. అతని మార్పుతో కుటుంబం తిరిగి కలుసుకుంటుంది. రఘు రాణి ప్రేమ గెలుస్తుంది. మాల తన ప్రేమను మౌనంగా త్యాగం చేసి సానుభూతితో వారిని ఆశీర్వదిస్తుంది. జగన్నాథరావు చివరికి తన ఇంటి అంతస్తులని మానవ సంబంధాలతో నింపడానికి సిద్ధపడతాడు.
ఈ చిత్రం అందిస్తున్న సందేశం: అంతస్తులంటే గోడలు కాదు, అవి మన మధ్య ఉన్న విభేదాలకు ప్రతీకలు. అవి ప్రేమతో, త్యాగంతో, అవగాహనతో పడగొట్టగలిగినవే. ఈ ముగింపు మనకు ఇది చెప్తుంది: ఆడపిల్ల గౌరవానికి స్థాయి అవసరం లేదు, ప్రేమకు పరిమితులు ఉండవు. మార్పు రావడానికి హృదయ మార్పే చాలు. ఇది ఒక కుటుంబం మారిన కథ కాదు, ఒక సమాజం ఎదిగిన కథ. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు అంతస్తులు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్ర వివరాలు, విశేషాలు, కథ సారాంశం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మీరు ఈ చిత్రంలోని ఒక చక్కని పాటను వినబోతూ ఉన్నారు. మరి ఈ ఈ పాటను కూడా మీరు విని,
నువ్వంటే నాకెందుకో ఇంత ఇది, నువ్వంటే నాకెందుకో ఇంత ఇది, ఇంత ఇది, ఇంత ఇది, నువ్వన్నా నాకెందుకో అదే ఇది, నువ్వన్నా నాకెందుకో అదే ఇది, అదే ఇది, అదే ఇది. తొలినాడు ఏదోలా మొదలైనది, ఆరేయి నిదురంత కలలైనది. తొలినాడు ఏదోలా మొదలైనది, ఆరేయి నిదురంత కలలైనది. మరునాడు మనసంత తానైనది, మరునాడు మనసంత తానైనది. ఆ ఇది ఏదో ఇద్దరికి తెలియకున్నది, ఆ ఇది ఏదో ఇద్దరికి తెలియకున్నది. నువ్వంటే నాకెందుకో ఇంత ఇది, నువ్వన్నా నాకెందుకో అదే ఇది, అదే ఇది. వయసులో పాకానికి వచ్చినది, తనువులో అనువనువున పొంగినది. వయసులో పాకానికి వచ్చినది, తనువులో అనువనువున పొంగినది. నీకిచ్చే వరకు నిలువలేనన్నది, నీకిచ్చే వరకు నిలువలేనన్నది. ఉరికి ఉరికి నీ ఒడిలో ఒదిగినది, ఉరికి ఉరికి నీ ఒడిలో ఒదిగినది. నువ్వంటే నాకెందుకో ఇంత ఇది, ఇంత ఇది, ఇంత ఇది. నువ్వన్నా నాకెందుకో అదే ఇది, అదే ఇది, అదే ఇది.
మీకు నచ్చితే లైక్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా వీడియోను తప్పనిసరిగా మీరు మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే.